ఏంటి మళ్ళీ గొడవ? అవును, ఆందోళన కార్యక్రమాలు చేయాల్సి వస్తుందేమో.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8వ వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదం ఉపయోగించనే లేదు. అంటే దాని మీద చర్చ చేయండి, దాని మీద మీ రికమెండేషన్స్ ఏమన్నా ఇవ్వండి అన్న పదమే లేదు. తర్వాత అన్ఫండెడ్ అనే మాట వాడి అన్ఫండెడ్ పెన్షన్ కంట్రిబ్యూషన్, పెన్షన్కి ఏమీ డబ్బులు చెల్లించిన వాళ్ళ కథ ఏంటో అంశాల మీద తేల్చండి. ఎన్పిఎస్ యూపీఎస్ వాళ్ళది, పోనీ ఎన్పిఎస్ యూపీఎస్ వాళ్ళకి ఏమేమి బెనిఫిట్లు పెన్షనరీవి ఏమన్నా మార్చాలా అన్నది పెట్టకుండా ఓన్లీ డిసిఆర్జీ మీద ఏం చేయమంటారో చెప్పండి అన్నట్లు ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదు. ఇది పెన్షనర్ల మీద ఏదో ఇండైరెక్ట్ దాడి, వ్యాలిడేషన్ యాక్ట్ అంటే వ్యాలిడేషన్ యాక్ట్ మూలంగా మనకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని కొంతమంది అంటే వచ్చినప్పుడు చూసుకుందాం, అది లేనప్పుడు చూసుకుందాం, లేదు ఇప్పుడు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇచ్చారు, పే కమిషన్ ఇచ్చినాక చూసుకుందాం, పే కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ ఇవ్వకపోతే అప్పుడు చూసుకుందాం. ఈ రకమైన బాపతు జనాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. వీళ్ళు మొన్నటిదాకా ఏమన్నారు అని అంటే వ్యాలిడేషన్ యాక్ట్ చట్టం చేయబడంగానే అది S30 వాళ్ళ కోసం అంటబ్బా, స్కేల్ 30లో ఉన్న సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లకి మనకేం సంబంధము? అదే చట్టాన్ని కోర్టులో 2-3 కేసుల్లో కేంద్ర ప్రభుత్వం పిటిషన్ ఫైల్ చేసి అసలు నీకు జడ్జిమెంట్ ఇచ్చే అధికారమే లేదు, వ్యాలిడేషన్ యాక్ట్ మేము పాస్ చేసుకున్నామని పిటిషన్ వేసిన తర్వాత సామాజిక మాధ్యమాలలో ఈ రకమైన చర్చ జరిగితే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉండకపోతే అప్పుడు చూసుకుందాంలే అని అన్నారు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదమే లేదు. పైగా పెన్షన్ కంట్రిబ్యూషన్ ఏమీ చెల్లించని వాళ్ళ విషయం మీద మీరు ఏమీ చెయ్యండి, వాళ్ళ ఖర్చు ఎంత అవుతుందో తేల్చండి అని ఇచ్చారు అని అంటే ఇప్పుడేమంటారు, రికమెండేషన్ రానియండి చూద్దాం అనని అన్న దాని మీద NCCPA, national coordination committee of pension association, చాలా సీరియస్ నిర్ణయాలే తీసుకోబోతున్నట్లు సమాచారం ఉంది. వాళ్ళు ఆల్రెడీ ఎన్సిసిపిఏలో ఉన్న యూనియన్లలో 10 మందితో గతంలోనే ఎగ్జిక్యూటివ్ బాడీ లాగా ఒక 10 మంది పెన్షన్ అసోసియేషన్లని దాదాపు వాళ్ళల్లో ఉన్న అందరినీ ప్రతిసారి పిలవలేరు అన్న ఉద్దేశంతో ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ లాగా 10 పెన్షన్ అసోసియేషన్లని ఉన్నారు. ఆ మీటింగ్ ఆల్రెడీ 13వ తారీఖు జరిగింది. రేపు జరగబోయే, అంటే 15/11/2025 జరగబోయే నేషనల్ కౌన్సిల్ మీటింగ్, అంటే గవర్నమెంట్తో కాదు, అందులో ఉన్న సభ్యుల ఇంటర్నల్ మీటింగ్ మనం పెట్టుకుని ఏం చేయాలో ఆందోళన కార్యక్రమాలు మనం రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది, ఇది చాలా సీరియస్ వ్యవహారము అని చెప్పి వాళ్ళొక మీటింగ్ రేపు కండక్ట్ చేసుకునే పరిస్థితి ఉంది. ఈలోగా చాలామంది పెన్షన్ అసోసియేషన్ల నాయకులు దీని మీద కొంచెం సీరియస్గానే స్పందించే అవకాశం, ఆర్టికల్స్ లేకపోతే ఇది అనేది చేస్తున్నారు. వీళ్ళు చాలా మటుకు చెప్తున్నది ఏంటి అని అంటే, వ్యాలిడేషన్ యాక్ట్ గురించి మనం అనుమానపడుతున్న మాట నిజమైంది. గవర్నమెంటు నేను అనుకుంటే ఇస్తాను, లేదు ఒకవేళ నేను ఇవ్వకపోతే అది మీ హక్కుగా భావించటానికి వీల్లేదు. కోర్టులు, ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఎవరూ కూడా మమ్మల్ని ఛాలెంజ్ చేయలేరు అని చెబుతూ, మరోవంక రాజ్యాంగ ధర్మాసనాలు నకారా కేసులోనో, మినర్వా మిల్స్ కేసులోనో, Manipur all pensioners Manipur association కేసులోనో ఇట్లా దాంట్లో రాజ్యాంగ ధర్మాసనాలు ఇచ్చిన తీర్పులని తోసిరాజని 1-6-1972 నుంచి, అంటే మూడో వేతన సంఘం అమలు కావాల్సిన 1-1-1976 కంటే ముందు నుంచి కూడా దీన్ని మార్పు చేసుకోవటం ద్వారా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాన్ని కూడా త్రోసిరాజని చేసినట్లయింది. ఇక్కడ 2-3 ఒక కామెంట్ ఏదో నిన్న నాకు వచ్చింది, నేను గౌరవప్రదంగానే సమాధానం చెప్పాను. వారు కూడా గౌరవప్రదంగానే అడిగారు, మీకెందుకు అసలు జీతాలు ఇంతింత పెంచాలి సార్ మాటి మాటికి, మళ్ళీ పెన్షన్ పెంచడం కూడానా, బీదోళ్ళకి ఏమిస్తున్నారు, కామన్ మ్యాన్కి ఏమిస్తున్నారని పథకాలు, వాళ్ళకేమైనా పెంపుదల ఉందా, మీకెందుకు, గవర్నమెంట్ ఎంత ఇస్తే అంత తీసుకోండి, లేకపోతే మీకు నచ్చకపోతే రిజైన్ చేసి ఇంట్లో కూర్చోండి, ఇది చేయాలి కానీ మీరేంది ఓ గవర్నమెంట్ మీద పడతారు అని అన్నారు. నేను గౌరవప్రదంగానే చెప్పాను, మీకు సుప్రీంకోర్టులు ఏమి విషయాలు చర్చించినాయి, ఆ జడ్జిమెంట్లలో ఏముంది, ఎందుకు వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, పెన్షనే ఎందుకు ఇవ్వాలి, పెన్షన్ మళ్ళీ 10 సంవత్సరాలకు ఒకసారి ఎందుకు పెంచాలి అన్న అంశం మీద, అసలు పెన్షన్ అంటే ఏంటి అన్న దాని మీద అవగాహన ఉన్నట్లు లేదు, ఒకసారి అవి చదువుకోండి మీకు తెలుస్తుంది అని చెప్పాను.
ఈ భావజాలాన్ని సోషల్ మీడియాలో ప్రభుత్వాలే ప్రేరేపిస్తున్నాయి అని ఒక అనుమానం నాకు కూడా ఉంది. ఎందుకంటే కొంతమంది జయప్రకాష్ నారాయణ లాంటి మేధావులు 3% కూడా లేరు దేశ జనాభాలో. వీళ్ళకి అసలు 40%, 50% పెన్షన్ల రూపంలో దోచిపెడుతున్నారు అనే భావజాలాన్ని అనేక టీవీ ఛానళ్లలో ప్రచారం చేయటం కూడా మనం చూసాం. సరే, ఆయన ఎన్ని పెన్షన్లు తీసుకున్నాడు అనేది ఆయన వ్యక్తిగతం, మనం అది కామెంట్ చేయాల్సిన అవసరం లేకపోయినా ఈ భావజాల వ్యాప్తికి తోడ్పడే వ్యక్తులు చాలామంది ఉన్నారు అనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎవరో వ్యక్తులు చేయటం కంటే కూడా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ 65 ఏళ్ళు, 70 ఏళ్ళు, 75 ఏళ్ళు ఇలా ఏజ్లు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 5% చొప్పున ఈ రిటైర్ అయిన వాళ్ళకి మనం పెన్షన్ పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మారుతున్న సామాజిక పరిస్థితుల దృష్ట్యా ఉమ్మడి కుటుంబాలు మృగ్యమైపోయిన దశలో ముసలోళ్ళకి చూసేవాళ్ళు లేరు. వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలుండి వాళ్ళు వాళ్ళ పిల్లలు చూసుకునే క్రమంలో వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా ఇంకొకరి మీద ఆధారపడిన పరిస్థితి వస్తుంది అని చెప్తే, యాక్షన్ టేకెన్ రిపోర్ట్లో గవర్నమెంట్ పార్లమెంట్కి సమర్పించిన లెటర్లో ఏమని ఉంది అని అంటే, మీరు ప్రతి 5 సంవత్సరాలకి 5% చొప్పున పెన్షన్ పెంచమన్నారు, పెన్షన్ పెంచాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే 1-1-2004 నుంచి న్యూ పెన్షన్ స్కీమ్ మేము ప్రవేశపెట్టబడిన తర్వాత, పెట్టుబడి పెట్టిన తర్వాత ఓ 10 ఏళ్లకో 15 ఏళ్లకో ఈ ఖర్చు తగ్గుతుంది మనకు అనుకున్నాము. ఖర్చు తగ్గకపోగా పెరిగింది. ఎందుకు పెరిగింది అని మేము అంచనా వేస్తే వీళ్ళు ముసలోళ్ళు ఎక్కువ కాలం బతుకుతున్నారు అని పార్లమెంటుకు సమర్పించారు. నీదే ఎగ్జాజరేట్ చేసి చెప్పడంలా, పార్లమెంటుకు సమర్పించిన 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ రిపోర్టు మీరు పార్లమెంట్ ఆర్చీవ్స్లోకి వెళ్ళి చదువుకోవచ్చు ఎవరన్నా కూడా. ఎక్కువ కాలం బతుకుతున్నాం కాబట్టి 60 ఏళ్ళు దాటి రిటైర్ అయిపోయిన వాళ్ళు 62 ఏళ్ళు దాటిన స్టీమర్లో తీసుకెళ్ళి సముద్రంలో ముంచేస్తే దేశానికి చాలా డబ్బు మిగులుతుంది. పెన్షన్ అంటే ఏంటి అనేది తెలియకుండానే కామెంట్లు చేస్తుంటాం. మేధావులేమో 40%, 50% ఖర్చు పెడుతున్నారు అని చెప్తారు. నేను 24-25 బడ్జెట్లో expenditure on central government employees and pensioners ఎంత 93,720 కోట్లు ఖర్చు అయింది ఆ సంవత్సరం. టోటల్ బడ్జెట్లో రెవెన్యూలో 3%.
ఓన్లీ 3%. వెల్ఫేర్ స్కీమ్స్ కింద 24-25 సంవత్సరంలో సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం అలాట్ చేసి ఖర్చు చేసిన డబ్బు 26.2%. మెడికల్ ఇవి కాకుండా ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్కి 26.2% ఇన్ the budget. ఈ 20 లక్షల మందో 33 లక్షల మందో ఎవరైతే కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగులు ఉన్నారో, కేంద్ర ప్రభుత్వం అమలు చేయాల్సిన ప్రతి ఉత్తర్వుని దేశవ్యాప్తంగా వాళ్లకున్న 670యో 770యో పథకాలు, స్కీములో, ఉత్తర్వులో, ఆర్డర్లో ఈ ఉద్యోగుల ద్వారానే కేంద్రమో రాష్ట్రమో ఎవరైనా తమకున్న ఉద్యోగుల ద్వారానే తమ స్కీములు అమలు చేస్తుంటారు. ప్రభుత్వ కార్యక్రమాలు ఎవరి మీద ఆధారపడి జరుగుతాయి? ఉద్యోగుల మీద ఆధారపడి జరుగుతాయి. ఈ ఉద్యోగి బిజినెస్ చేసుకున్న నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చా? సంపాదించుకోవటానికి వీలు లేదు. నీకు ఉద్యోగం వచ్చినప్పటి నుంచి 60 ఏళ్ళు, 61 ఏళ్ళు, 62 ఏళ్ల వరకు గవర్నమెంట్కి సర్వీస్ చేయాలి. సర్వీస్ చేసినందుకు నీకు జీతం ఇస్తున్నారు, దాంట్లో బతుకు. మళ్ళీ పెన్షన్ ఎందుకు? అక్రాయిడ్ ఫార్ములా ప్రకారము, 15th international labour conference rule ప్రకారము లివింగ్ వేజెస్ ఇస్తున్నారా? ఇది అంతర్జాతీయ సమాజం ఆమోదించిన ఫార్ములాలు అవి. ఇవ్వలేదు కాబట్టే సుప్రీంకోర్టు ఈ అంశాలన్నీ చర్చించి అనేక తీర్పులలో నువ్వేదో భిక్ష పారేస్తున్నావు అనుకుంటావేమో, పెన్షన్ is not a, అదేమి నువ్వు పారేసే భిక్ష కాదు, వాళ్ళ హక్కు, you are giving deferred wage అని చెప్పింది. అయినా కూడా బీదవాళ్ళకి ఏమిస్తున్నారు? బీదవాళ్ళకి వెల్ఫేర్ స్కీములు ఇస్తున్నారు, ఫ్రీగా చదువులు చెప్తున్నారు, ఫీజులన్నీ గవర్నమెంట్లు కడుతున్నాయి, ఇంకా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి, గవర్నమెంట్ ఉద్యోగులకు రావు అయ్యేమి. ఇచ్చేదానికి వాళ్ళ కార్యక్రమాలు, గవర్నమెంట్ కార్యక్రమాలు అమలు చేసి ఇచ్చి చేసినందుకు వాళ్ళకొక ఇది ఉంది. నెగిటివ్ ప్రాపగాండా పే కమిషన్లు వచ్చినప్పుడల్లా క్రియేట్ చేయటం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది మీడియాకి, సామాజిక మాధ్యమాలకి. ఒక్క పరిశ్రమ ఏదో వస్తాయి, 200 100 ఉద్యోగాలు కూడా లేని వాళ్ళకి 20,000 కోట్లు 30,000 కోట్లు రాయితీలు ప్రకటిస్తున్నాయి ఒక పారిశ్రామికవేత్తకి. బడ్జెట్లో ప్రతి సంవత్సరం పారిశ్రామికవేత్తలకు ఇచ్చే రాయితీలు సింగిల్ ఇండివిజువల్ ప్రైవేట్ ఐడెంటిటీ ఉన్న ఒక పారిశ్రామికవేత్తకి మొత్తం ఆ పారిశ్రామికవేత్తలకు ఇచ్చిన రాయితీలు కలుపుకుంటే 6 లక్షల కోట్లు 7 లక్షల కోట్లు బడ్జెట్లో ఉంటున్నాయి. బడ్జెట్లో షెడ్యూల్ 6 ఉంటుంది, చదువుకోండి.
పెట్టుబడిదారులకి పైసాకి 90 పైసలకి 80 పైసలకి భూములు ఇస్తే మనమేం మాట్లాడం. 40 ఏళ్ళు గవర్నమెంట్లో సర్వీస్ చేసి వాడికి ముసలితనంలో పెన్షన్ ఇవ్వండి అయ్యాడు, 10 ఏళ్ళు బతుకుతాడో 20 ఏళ్ళు బతుకుతాడో అంటే నీకేం సంబంధం? పైసాకి 400 ఎకరాలు 300 ఎకరాలు రాసిచ్చిన ప్రభుత్వాలని నువ్వేం చేస్తున్నావు? కాబట్టి 8th pay commission వీటి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మీద కొంత ఆందోళన కార్యక్రమాల రూపకల్పన అయితే జరుగుతుంది. ఇది ముందుకు ఇంకా వెళ్తుందనే ఆశిద్దాం, చూద్దాం. ధన్యవాదాలు.